మీ కానీ మీకు చింటే బాగుంటుంది డిపార్ట్మెంట్ గౌరవం కాకపోతే బాగుంటుంది మీరు ఏమన్నా ఏం పెట్టినా పిల్లల పోస్ట్ ఏమన్నా చదువు ఏమైనా పెట్టినారా బాబా నువ్వు రూపాయలు ఇచ్చే బదులు ఇల్లు కట్టిస్తే బాగుంటది అంటే నేనే పదివేలు ఇంకోటివచ్చు ఇంకోటి ఎవరైనా బతుకున్నప్పుడు ఇల్లు కట్టిస్తే బెటర్ ఉంటుంది చచ్చిపోయిన పదివేలు ఇస్తే బతికినప్పుడు సాయం చేస్తే బాగుంటుంది అన్నాడు ఏం నొప్పి దానికి ఏం బాధ అనిపిస్తుంది దానికి

ఆ పోస్టింగ్ కోసం కకుర్త పడినా మీ పోస్టింగ్ కోసం ప్రజలందరికి ఇబ్బంది పెడతారు మీరు మనసంపరం ఎందుకు చేస్తారు ఉద్యోగాలు ఎందుకు చేస్తారు ఉద్యోగాలు చాటుపోతాను ఒకటి మాట్లాడతావు బయటకు వస్తే గల్లపాటి నెట్టేస్తాము మండల పాటి ప్రజలన్నీ షెట్టి పొడి వేసుకుంటా చెప్పినా బయటకు వస్తారు ఆఫీస్ కానీ బయట నెట్టేస్తుంటారు ఖచ్చితంగా మీకు మూల్యం చెల్లిస్తారు ప్రజలు రేపు అధికారం వచ్చే రోజు కూడా ఇదే పరిస్థితి మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది ఇది మంచి సాంప్రదాయం కాదు న్యాయ వ్యవస్థను కాపాడండి ప్రజాస్వామ్యంలో ల్యాండ్ ఆడటం కాపాడాలి కానీ చట్టపరంగా చట్టానికి విరుద్ధంగా మీరు మా పిల్లల మీద మా కార్యకర్తల మీద మీరు కేసులు కట్టుకుంటూ పోతే చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము ఇప్పటికి పద్దెనిమిది నెలలు అయింది అయ్యేది పోయేది లేదు గవర్నమెంట్ తోటి ఇంతకంటే ఎక్కువ కట్టుకుంటారు కేసులు కట్టుకోవడం కానీ మేము కూడా ప్రజాక్షేత్రం మీ బట్టడి బిక్కి కార్యక్రమం చేస్తాం మీరు డిపార్ట్మెంట్ని గౌరవిస్తున్నాం మేము మీరు దిగజారు చేస్తే మేము కూడా రకంగా చేయాలని కూడా మేము ఆలోచిస్తాం ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మాకున్న పద్ధతిలో న్యాయ వ్యవస్థతో ద్వారా ఏ రకంగా ముందుకు పోవాలో పోతాం కానీ అతిగా మీ అతి మీరి మీరు పనిచేయడం అనేది మంచిది కాదు ఇప్పటికైనా మీరు పద్ధతి మార్చుకోవాలని చెప్పి రాజశేఖర్ గారికి సిఐ గారికి విజ్ఞప్తి చేస్తూ అదేవిధంగా ఈ నాగబాబుని ఎవరైతే బెదిరిస్తుండో ఆ బెదిరించినది కూడా పిటిషన్ ఇచ్చిన అతను మేము ఏమంటే మరి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి పోతే కాల్చే చర్య కొడుతూ సంప చేస్తాను బెదిరిస్తుండు మరి రికార్డు ఇప్పుడు సిఐ గారికి వినిపించినాం దాని మీద ఏ పాటి చర్యలు తీసుకుంటున్నావు మీరు అందరూ మీడియా వాళ్ళు కూడా చూశారు దాని మీద చర్యలు తీసుకోకుంటే ఫర్దర్గా మళ్ళీ పార్టీ కార్యక్రమం ఇస్తాం ఖచ్చితంగా ఈ నగరకాలలో పెద్ద ఎత్తున కూడా ఆందోళన కార్యక్రమం చేసే కార్యక్రమం ఎందుకంటే ఒకటి రెండు కాదు పద్దెనిమిది నెలలో అన్ని పోలీస్ ఇదే పరిస్థితి ఉన్నది మా పార్టీ నాయకులను బయటకు వెళ్ళించే పరిస్థితి లేదు స్టేషన్లో వచ్చే పరిస్థితి లేదు వాళ్ళు చెప్పింది మాకు వేదవాక అయిపోతుంది తప్పే వేరే లేకుండా అయిపోతుంది ఇలా పోలీసు రాజ్యం నడుస్తుంది అటవిక పాలన నడుస్తుంది రాక్షస పాలన నడుస్తుంది ఈ నగరకల్ నియోజకవర్గంలో ప్రతి చోట కూడా అదే పరిస్థితి ఇప్పుడైనా కొద్దిగా మరి ప్రజాస్వామ్యం కాపాడే పద్ధతిలో మరి ఖచ్చితంగా చట్టాన్ని గౌరవించి మేము వస్తున్నాం

తో సాల్యూట్ చేంచ్ ఫుడ్ డెలివరీ ఇవటానికు వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ బోయ అనీల్ పై